Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, జీవితంలో మనమందరం ఏదో ఒక సందర్భంలో ఎదుర్కొనే ఒక అనుభవం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మనం ఏదైనా పెళ్ళికి కానీ, పేరంటానికి కానీ, ఏదైనా ఒక ఫంక్షన్కి, అకేషన్స్కి వెళ్ళినప్పుడు, లేదంటే పండగ సందర్భంగా మన ఇంట్లో ఏదైనా వేడుక జరుపుకుంటున్నప్పుడు మనం మనకు నచ్చినట్టుగా మనం తయారవుతాం. మనకు నచ్చిన విధంగా మనం డ్రెస్ చేసుకుంటాం, మనకు నచ్చిన విధంగా మనం హెయిర్ స్టైల్ వేసుకుంటాం, జడ వేసుకుంటాం, మనకు నచ్చినట్లు మనం పువ్వులు పెట్టుకుంటాం. మనకి ఏదైనా ఆర్నమెంట్స్ ఉంటే వేసుకుంటాం, లేకపోతే లేదు. లేదంటే ఏది ఉంటే ఇంట్లో మనకి అది ఏది సెట్ అయ్యింది అనుకుంటే అది వేసుకుంటాం. మనం ఇలా రెడీ అయ్యి ఒక ఫంక్షన్కి కానీ పెళ్ళికి కానీ వెళ్ళినప్పుడు మనం ఒక అనుభవాన్ని ఎదుర్కొంటాం. అందరూ కాదు, కొందరు. మనం వెళ్ళి వెళ్ళంగానే కొంచెం టైం కూడా మనకి ఎవరు వాళ్ళు మనల్ని చూసి చూడంగానే ఒక రకంగా మొహం పెట్టి, ఈ చీర ఏంటి ఎలా ఉంది, ఈ చీర కట్టుకున్నావేంటి, ఈ రంగు ఏం బాగుంది నీకు, ఈ చీర ఏం బాగుంది నీకు, అయినా ఫంక్షన్కి ఇలాంటి చీరలు కట్టుకుని వస్తారా అని చెప్పి కొంతమంది మన చుట్టూ ఉన్నవాళ్ళు మనల్ని పొడుస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు ఎందుకు పొడుస్తున్నారనేది వాళ్ళకి తెలుసు, మనకి అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు రెడీ అవుతారు, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా కావాలంటే అలా నడుచుకుంటారు. కానీ ఎదట వాళ్ళు మాత్రం ఇలా గుచ్చుతూ ఉంటారన్నమాట. నీకు ఇది బాగాలేదు, ఇలా కట్టుకున్నావు, లేకపోతే అలా కట్టుకున్నావు, లేకపోతే ఇలా రెడీ అయ్యేవేంటి, అలా రెడీ అయ్యేవేంటి అని చెప్పేసి వెంటనే మనకి మనలోకి ఒక రకమైన ఆత్మ న్యూన్యతాభావం అనేది మనలో చోటు చేసేసుకుంటుందండి. అదేం చేస్తుందంటే మనల్ని మన తలలో రింగులు రింగులు రింగులుగా సినిమాల్లో చూపించినట్టు అవే మన తలలో సుడులు తిరుగుతూ ఉంటాయన్నమాట. నిజంగా నేను కట్టుకున్న చీర బాగాలేదా, నేను పెట్టుకున్న పువ్వులు సరిగ్గా పెట్టుకోలేదా, లేకపోతే నేను జడ సరిగ్గా వేసుకోలేదా, లేకపోతే అందరికంటే నేను ఏమన్నా ఎబ్బెట్టుగా కనపడుతున్నానా, లేదంటే బ్రైట్గా కనపడుతున్నానా, నా డ్రెస్ సెన్స్ న్యాచురల్గా లేదా, ఇలా మనం అక్కడున్న అట్మాస్ఫియర్ని మనం ఎంజాయ్ చేయలేము, అక్కడున్న సంతోషంలో మనం కలవలేమన్నమాట. హ్యాపీనెస్, మనలో ఉన్న కాన్ఫిడెంట్, మనలో ఉన్న సంతోషం అంతా కూడా ఒక్కసారిగా నీరు కారిపోయినట్టు అయిపోతుందన్నమాట. ఎప్పుడెప్పుడు ఈ చీర ఇప్పేయాలి, ఎప్పుడెప్పుడు ఈ జడ పీకేయాలి, ఇదే ఆలోచన మనలో ఉంటుందన్నమాట. నేను ఈ చీర కట్టుకోవడం బాగాలేనట్టుంది, ఏదో లోపం ఉందేమో నాలో, లేదంటే నేను కట్టుకున్న చీరలో ఏదో లోపం ఉందేమో, లేదంటే నేను కట్టుకున్న విధానం బాగాలేదేమో, ఇలాగా మనకి మన ఆలోచనలు మనల్ని పిచ్చెక్కించేస్తూ మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వన్నమాట. కానీ మనకేది బాగుందనేది మనకు తెలుస్తుంది. మన బాడీ లాంగ్వేజ్కి, మన ముఖ వర్చస్సుకి ఎలా ఉంటే మనం బాగుంటాం అన్నది మనకంటే ఎదుట వాళ్ళకి ఎలా ఎక్కువగా తెలుస్తుంది, మనకే తెలుస్తుంది. మనకు నచ్చినట్లు మనం ఉంటాం, అవతల వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. కానీ ఎదుట వారిని ఉండనివ్వరన్నమాట. ముఖ్యంగా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎదుట వారిని డిసప్పాయింట్ చేయడమే.
కానీ తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, చాలాసార్లు తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, నేను బాగానే ఉన్నాను, అన్ని రకాలుగా నేను పద్ధతిగానే ఉన్నాను, నా డ్రెస్ సెన్స్ సంస్కారవంతంగానే ఉంది, సభ్యతగానే ఉంది. కానీ వాళ్ళకి ఎలా పొడవాలో అలా పొడుస్తూ ఉంటారన్నమాట. అది వాళ్ళ ఉద్దేశం. అది ఏంటంటే మనల్ని డిసప్పాయింట్మెంట్ చేయడం అనేది అవతల వారి ఉద్దేశం. అది మనకు చాలా రోజుల వరకు అర్థం కాదు. కానీ వాళ్ళు అనేసి బాగానే ఉంటారు, కానీ తర్వాత కూడా మనం అందులోంచి బయటికి రాలేం. ఆ ఫంక్షన్ అయిపోతుంది, అక్కడ అకేషన్స్ అయిపోతాయి, అన్నీ అయిపోతాయి, మన ఇంటికి మనం వచ్చేస్తాం. కానీ దాంట్లోంచి, ఆ మూడ్లోంచి, ఆ ఒక రకమైన బాధలోంచి మనం బయటికి రావడానికి కొన్ని రోజులు పడుతుంది, ఒక్కొక్కసారి కొన్ని నెలలు కూడా పడుతుంది. మళ్ళీ మనం ఇంకొకసారి ఎక్కడికన్నా రెడీ అయ్యి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఎంత ఆలోచిస్తాం, ఈ చీర కట్టుకుంటే ఏమంటారో, లేకపోతే ఇలా జడేసుకుంటే ఏమంటారో, లేకపోతే పువ్వులు పెట్టుకుంటే ఏమంటారో, ఇంక ఎవరేమనుకుంటారో, ఎవరేమంటారో, ఎవరేమనుకుంటారో, ఎవరేమంటారో అనే ఆలోచనలోనే మనం సతమతం అయిపోతూ మొత్తానికి కాన్ఫిడెంట్ పోగొట్టేసుకుని పిచ్చిగా రెడీ అవుతాం అన్నమాట. అందుకని మీరందరూ కూడా చాలాసార్లు ఇలాంటి అనుభవాలు ఎదుర్కొనే ఉంటారు. కాబట్టి మనకి నచ్చినట్టు మనం ఉండాలి. వాళ్ళ పద్ధతిని మార్చుకోమని, వాళ్ళు చీర కట్టుకునే విధానాన్ని, లేకపోతే వాళ్ళ బట్టల్ని ఎంచుకునే విధానాన్ని మార్చుకోమని మనం చెప్తే, ఇది బాగాలేదు అని మనం చెప్తే యాక్సెప్ట్ చేసే ఇది వాళ్ళకు ఉంటుందా? అసలు ఒప్పుకోరనమాట. ఆ చెప్పే ధైర్యాన్ని కూడా మనకివ్వరు. వాళ్ళు మాత్రం ఎలా అనాలనుకుంటే అలా అనేస్తారు, ఎలా చేయాలనుకుంటే అలా చేసేస్తారు. నోట్లోంచి వచ్చే మాటలే కదా, చాలా సులువుగా అనేస్తూ ఉంటారు. అయ్యో ఎందుకులే బాధపడతారేమో అని చెప్పి కూడా ఆలోచించరు అనమాట. బాధ పెట్టడమే వాళ్ళ ఉద్దేశం అయినప్పుడు బాధపడతారేమో అని వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు? వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. ఎదట వాళ్ళు మాత్రం ఏదో ఒక రకంగా ఇలా కించపరుస్తూ ఉంటారు, పొడుస్తూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. ఆ వల్ల పడకండి, మీకు నచ్చినట్టు మీరుండండి. కానీ ఏం చేసినా సభ్యతగా సంస్కారవంతంగా ఉండేటట్లు చూసుకోండి. మనకు పేరు పెట్టడానికి ఎవరూ సరిపోరు. పెట్టారు అంటే అందులో అవతల వాళ్ళలో ఏదో లోపం ఉందనో అర్థం, లేదంటే మనల్ని డిసప్పాయింట్మెంట్ చేయడానికి ఇలా అంటున్నారనో అర్థం అనమాట. చివరిగా చెప్తున్నాను, మీకు ఇంకొక విషయం చెప్తున్నాను. అన్నవాళ్ళు బాగానే ఉంటారు, విన్నవాళ్ళు, ఆ మాటను పడ్డవాళ్ళు ఎంత మానసికమైన క్షోభని, మానసికమైన బాధని, ఒక రకమైన కాన్ఫిడెంట్ని పోగొట్టుకుని ఎంత బాధపడతారు అని చెప్పడం నా ఉద్దేశం. మీలో ఎవరైనా ఇలా ఎదుటి వాళ్ళని కించపరిచే మనస్తత్వం ఉంటే మార్చుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.